V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. స్టార్ శ్రీనిధి లిమిటెడ్, శ్రీ అవెన్యూ మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
కరోనా మహమ్మారి మరొకసారి తన విశ్వరూపం చూపించేందుకు సిద్ధపడుతుంది, తస్మాత్ జాగ్రత్త అంటున్నారు తెనాలి వి కార్డియాక్ హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ కొత్తమ శ్యాంప్రసాద్. JN.1 అనే కొత్త వేరియంట్ ప్రబలుతుందని, దీనివల్లే కేరళలో 1600కు పైగా కరోనా కేసులు నమోదవటమే కాదు, నలుగురు మృతి చెందినట్లు కూడా చెప్తున్నారు. జలుబు, దగ్గు, జ్వరం, నీరసం, తలనొప్పి ఉన్నట్లయితే వెంటనే మీ డాక్టర్ని సంప్రదించాలని సూచించారు. సీజనల్ వ్యాధులు ఉన్నప్పటికీ వాటి మోతాదు మించి ఉంటే తప్పనిసరిగా కరోనా టెస్టులు చేయించుకోవాలని, మీ కుటుంబాన్ని మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే ముందు జాగ్రత్తలు తప్పనిసరి అంటున్నారు డాక్టర్ శ్యాంప్రసాద్. కరోనా మహమ్మారి మరొకసారి విజృంభిస్తుంది. మనం దాదాపు 2020 సంవత్సరం నుంచి కూడా ఈ కరోనా గురించి ప్రతి నెల ఒకసారి తెనాలిలో ఉన్నటువంటి వి కార్డియాక్ హాస్పిటల్ నిర్వాహకులైనటువంటి డాక్టర్ కొత్తమ శ్యాంప్రసాద్ గారి దగ్గరికి వచ్చి సజెషన్స్ తీసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా మనం ఇక్కడికి వచ్చాం. అసలు ఈ కరోనా మహమ్మారి మళ్ళా విజృంభించడం ఏంటి అని మీరు అందరూ అనుకోవచ్చు. ఈ మధ్య అమెరికాలో స్టార్ట్ అయింది, చైనాలో కూడా కనిపిస్తుంది. అప్పటికే ప్రపంచ దేశాలన్నిటి కూడా అలర్ట్ చేశారు. అందులో భాగంగా ఈ మన దేశంలో కూడా ఇది వచ్చే అవకాశం ఉంది అంటుండగానే ఇప్పుడు కేరళలో విజృంభిస్తుంది. కేరళలో దాదాపు 1600 కేసులు వచ్చినాయని తెలుస్తుంది. ఒక్కరోజే సోమవారం నాడు 111 కేసులు వచ్చినాయి. కాబట్టి అలర్ట్గా ఉండమని చెప్పి ఇండియన్ గవర్నమెంట్ చెప్తూ ఉంది, స్టేట్ గవర్నమెంట్ చెప్తూ ఉంది, తప్పనిసరిగా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని. అయితే అసలు మళ్ళీ ఈ వేరియంట్ ఏంటి, అసలు కొత్త వేరియంటా లేదా పాత వేరియంటేనా, దీని భయం ఎంతవరకు ఉంది అనేది మనం డాక్టర్ కొత్తమ శ్యాంప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. ఏంటి సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈ కరోనా మనం చూస్తున్నాం, ఇందాక సార్ చెప్పినట్టు 2021 నుంచి మనం ఫేస్ చేసే దానితో పాటు మనం కాలం గడుపుతూ ఉన్నాము. ఈ వేరియంట్ JN.1 variant అండి, కొత్త వేరియంట్ కరోనా. సో అంతకుముందే చెప్పారు, So N number of waves అంటే చాలా వేవ్స్ అన్నమాట. ఒక్కొక్క వేవ్కి ఒక్కొక్క వేరియంట్స్ మారుతూ ఉండి స్ట్రెయిన్ మారుతాయి. లోపల దానిపైన ఉండే స్పైక్స్ వేరియంట్ చెంది రూపాంతరం చెంది వస్తాయి. ఇదేమో ఆ వేరియంట్ JN.1. So దీనిలో కూడా లక్షణాలు సేమ్ సిమ్టమ్స్ జాగ్రత్తగా ఉండాలండి. ఈ వేరియంట్లో మన ఫీవరు, కాఫ్, జలుబు, దగ్గు, ఇంకా విపరీతమైన నీరసం, ఇంకా మోషన్స్, బాడీ పెయిన్స్, ఇంకా తలనొప్పి, మెడ నొప్పి, మళ్ళీ చెస్ట్ డిస్కంఫర్ట్, గుండె నొప్పి, ఆయాసం. సో ఈ సిమ్టమ్స్ అన్నిట్లో ఏదొచ్చినా కానీ మీరు జాగ్రత్తగా ఫేస్ చేసి మీ డాక్టర్ గారిని సంప్రదించి టెస్టులు చేయించుకోవాలి.
సార్, ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూసినా కానీ అంటే కరోనా వస్తుంది అనే భయాన్ని అయితే ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నా. అయితే ఈ మధ్యకాలంలో మీరు చెప్పినట్టుగా జలుబు, దగ్గు, జ్వరం అనేది ప్రతి ఇంట్లో ఉంటుంది దాదాపుగా. మరి ఇది వాతావరణంలో మార్పుల వల్ల వచ్చిందా, లేక ఇదేందన్నా తెలియకుండా ఇది కరోనాలాగా రోడ్డు మీదకి వచ్చేస్తుందా, ఇదేంటని తెలియక ప్రజలు భయపడుతున్నారు. దీని గురించి కూడా చెప్పండి సార్.
ఇది యాక్చువల్గా మనకి సీజనల్ ఫ్లూస్ కూడా సిమ్టమ్స్ కొంచెం సిమిలర్గా ఉంటాయండి. ఫీవరు, దగ్గు, జలుబు. కానీ అవి ఆ patient symptoms and severity, intensity ఏంటి అన్నీ చేసి క్లినికల్గా మేము కొరిలేట్ చేస్తాం. యూజువల్గా సీజనల్ ఫ్లూస్ అవి ఇంత హై టెంపరేచర్స్ రావండి, ఉంటే 101, 100 ఆ రేంజ్లో ఉంటాయి. యూజువల్గా కరోనాలోనే 105, 106 డిగ్రీస్ టెంపరేచర్స్ కూడా చూస్తామండి. సో అవన్నీ అంత హై టెంపరేచర్స్ వచ్చినప్పుడు మనం ఆల్రెడీ కరోనాని ఫేస్ చేసాం ఒక 3 ఇయర్స్గా కాబట్టి ఒక సస్పిషన్ అని పెట్టుకొని జాగ్రత్తగా వాళ్ళని కౌన్సిల్ చేసుకొని మనం టెస్టులు చేసుకోవాలి. సో డిఫరెన్సియేషన్, సో ఇన్ఫ్లుయెంజా మనకి ఏదైనా సీజనల్కి వేరే టెస్టులు ఉంటాయండి, బ్లడ్ టెస్ట్, బ్లడ్ కల్చర్స్. కరోనాకి RT-PCR, CRP ఉంటాయి. సో అట్లా మనం బ్లడ్ టెస్ట్ చేసుకొని సో మనం అనుకున్నది డయాగ్నోసిస్ కరెక్టా కన్ఫర్మ్ చేసుకొని పేషెంట్ సిమ్టమ్స్ ఎట్లా ఇంప్రూవ్ అవుతున్నాయి మన ట్రీట్మెంట్ దాని ప్రకారం మనం మాడిఫై చేసుకుంటే మనకి పేషెంట్ రికవరీ బాగుంటుంది.
ఇప్పుడు ఏంటంటే తప్పనిసరిగా మనం, ఎందుకంటే అనుమానం వచ్చేస్తుంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు జలుబు, దగ్గు, జ్వరం అనేది ప్రతి ఒక్కరికి కనపడటం వల్ల అనుమానం వచ్చినా అసలు టెస్టులు ఎక్కడ చేయించుకోవాలో అర్థం కావట్లేదు. ఈ టెస్టులు గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాలా, ప్రైవేట్ వైద్యశాలలో కూడా చేస్తారా, ఏంటి అసలు?
ఇది చేస్తామండి. గవర్నమెంట్ చేస్తుంది, ప్రైవేట్ హాస్పిటల్స్ అండ్ బయట క్లినిక్స్ చాలా ఉన్నాయి కూడా. అందరూ ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత చేస్తున్నారండి RT-PCRs అవి. సో మనకి కరోనాలో యూజువల్గా ఏంటంటే CRP 1 marker and RT-PCR gold standard. ఇవన్నీ మిగిలినవి చాలా ఉన్నాయి. సిబిసిలో ఒకసారి లో WBC అంటాం, లో డబుల్ ప్లేట్ లో WBC లో ఉంటుంది. ప్లేట్లెట్స్ కూడా ఒకళ్ళకి నార్మల్ ఉంటుంది, లో ఉంటుంది. సో దాంతో ఓవర్లాప్స్ ఉన్నాయి కొన్ని స్ట్రెయిన్స్. సిఆర్పి ప్రోటీన్ అనేది హైగా ఉంటుంది అనమాట. ఇంకోటి హై సెన్సిటివ్ సిఆర్పి ఉంటుంది, అదొకటి. డి డైమర్ అంటాం, అది కూడా బ్లడ్లోనే చేసేది. సో ఇంకోటి chest x-ray and CT chest. So ఇవన్నీ step by step patient condition బట్టి చూసుకొని చేసుకుంటాం. అలాగే సాచురేషన్ అంటే మనం SpO2 అంటాం, అది వేలికి పెట్టుకొని SpO2 probe ఉంటుంది, దాంతో అందరికీ తెలుసు ఈ మధ్య ప్రోబు. దాంట్లో తక్కువ ఉంటే 85 బిలో వస్తే మనం కాషియస్గా ఉండి వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి ఈ సిమ్టమ్స్ ఉన్నాయి వెళ్తే పైన చెప్పిన టెస్ట్లు అవి చేసుకుంటే మనం కన్ఫర్మేటరీ చేసుకుంటే మనకి డయాగ్నోసిస్ అర్థమైపోతుంది.
ఇప్పుడు కేరళలో దాదాపు 5 చనిపోయారు, 1600 కేసులు వచ్చినాయి. అదేవిధంగా మనం టెస్ట్ చేయించుకున్న తర్వాత కరోనా అని నిర్ధారణ అయితే మనం ఎక్కడికి వెళ్ళాలి? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా, ప్రైవేట్ వైద్యశాలలో కూడా ట్రీట్ చేయించుకోవచ్చు?
అంటే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఇంతకుముందు గవర్నమెంటే గైడ్లైన్స్ ఇప్పుడు ఇస్తుంది కాబట్టి ఎన్ నెంబర్ ఆఫ్ వేరియంట్స్ మారుతున్నాయండి. సో నార్మల్గానే కొన్ని జ్వరము అవి ట్రీట్మెంట్ ఇచ్చుకొని యాంటీబయాటిక్స్ కొన్ని వేరే ట్యాబ్లెట్స్ రకరకాలు ఉన్నాయి. సో అవి ఇచ్చుకొని మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. కానీ గవర్నమెంట్ ఆ వేవ్ ఎట్లా మారుతుందో తెలియదు. ఆ యాంటీవైరల్ ఇంజెక్షన్స్ అనేది ఇప్పుడు తగ్గేటప్పటికి అందరూ రెమ్డెసివిర్ అంతకుముందు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అంతా స్టాక్ వాటిలో గవర్నమెంట్ విత్డ్రా చేసింది, వాళ్ళ దగ్గర కొన్ని పెట్టుకుంటుంది. సో ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా మళ్ళీ ఆ ట్రీట్మెంట్ అనేది ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళకి అవైలబిలిటీ ఆఫ్ డ్రగ్స్ని బట్టి అప్పుడు వాళ్ళు వైద్యం ఇస్తారనమాట. సో గవర్నమెంట్లో అయితే వాళ్ళకి రూల్స్ వేరుంటాయి కాబట్టి వాళ్ళ దగ్గర స్టాక్ ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్లో కొన్ని పెద్ద హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్ పెద్ద పెద్దవి, వాటిల్లో కొన్ని యాంటీవైరల్ ఇంజెక్షన్స్ ఉంటున్నాయి. చిన్న హాస్పిటల్స్ అనేవి వాళ్ళ అందుబాటులోని బట్టి వాళ్ళు అవైలబిలిటీ చేసుకుంటారు.
డాక్టర్ గారు, గతంలో ముందు జాగ్రత్త చర్యలుగా అంటే ఈ దగ్గు, జ్వరం ఇలాంటివి వచ్చినప్పుడు జాగ్రత్తగా మాస్కులు పెట్టడం కానీ ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. ప్రస్తుతం ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితికి అలాంటి మాస్కులు లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చా, పెట్టాలా? అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొన్ని దేశాల్లో కూడా ఆల్రెడీ మాస్కులు పెట్టాల్సిందే అని చెప్పేసి సజెషన్స్ ఇచ్చారు. అట్లాంటి పరిస్థితి మనకేమైనా వచ్చిందా? ముందు జాగ్రత్తగా మనం ఏమైనా చర్యలు తీసుకోవాలా?
సో అది మనం పాటించాల్సిందే అండి ఫస్ట్ నుంచి. అదైతే ఆ 3 అనేది గోల్డ్ స్టాండర్డ్ అండి. Hand sanitization, mask, social distancing, ఆ 3 అనేది ఎవరు ఫస్ట్ మనం ఫేస్ చేసాం కాబట్టి ఒకళ్ళు చెప్పాల్సిన పని లేదు అసలు. మనం అందరం ఎన్నో ప్రాణాలు కోల్పోయాం. మన ఫ్యామిలీస్ ఒక ఫ్యామిలీలో అన్ని మొత్తం మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, నలుగురు ఐదుగురు చనిపోయిన ఉన్నారు.
We cannot say అనమాట దాని గురించి. సో మనం ఆ మూడు అనేది అసలు కంపల్సరీ పాటించాల్సిందే. మనం పాటించలేదంటే చివరికి మనం ఎఫెక్ట్ అయ్యి తర్వాత మళ్ళీ ఆ వేవ్ ఏది ఎట్లా స్ట్రెయిన్ మారుతుందో ఎవరూ ప్రెడిక్ట్ చేయలేమన్నమాట. సో మనం కాషియస్గా అవన్నీ ఫేస్ చేయాల్సిందే. అందులో ఇప్పుడు ముందుగా అన్ని రకరకాల ఫంక్షన్స్ ఇవన్నీ పండగలు వస్తున్నాయి కాబట్టి మనం కంపల్సరీ అవి పాటించాల్సిందే.
చూశారు కదా, కరోనా మహమ్మారి మరొకసారి విజృంభించబోతా ఉంది. తస్మత్ జాగ్రత్త అని చెప్తున్నారు డాక్టర్ గారు. గతంలో 2020లో వచ్చినటువంటి ఆ వేవ్ కొన్ని లక్షల మందిని తినేసింది. అలాగే ఇప్పుడు ముందు అంటే అప్పుడు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అన్నీ అనుభవించి చూసాం కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త చర్యలు తప్పనిసరి. ముందుగానే మీరు డాక్టర్స్ని సంప్రదించండి. ఎప్పుడైతే మనకి ఈ సిమ్టమ్స్ ఉన్నాయి డాక్టర్ గారు చెప్పినట్టు అని అనిపించిందో వెంటనే మీరు టెస్టులు చేయించుకోండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, ముందు జాగ్రత్తలు తీసుకోండి. అలా లేని పక్షంలో మరొకసారి మీ కుటుంబాన్ని, మిమ్మల్ని మీరు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. తస్మత్ జాగ్రత్త. Cameraman Srikanth, Raghuramaiah, TENALI NEWS.